Kollapur Rani Indiradevi ప్రభుత్వ పాఠశాల జూనియర్ కళాశాల స్వర్ణోత్సవాలు అంబరానంటుతున్నాయి. పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరుగుతోంది. RID విద్యాసంస్థ స్వర్ణోత్సవాలకు అరుదైన గుర్తింపు లభించింది. RID అలుమ్నికి వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో చోటు దక్కించుకుంది. రెండో రోజు స్వర్ణోత్సవాల్లో Vijay Deverakonda భాగమయ్యారు. RID విజన్ ట్వంటీ ఫిఫ్టీ ఏవీని లాంచ్ చేశారు Vijay Deverakonda. అనంతరం స్వర్ణోత్సవాల ఆడియో సీడీని Jupally Rameshwar Rao, BITS V C Ram Gopal Rao, professor Jayaram రెడ్డితో కలిసి విడుదల చేశారు Vijay Deverakonda. అంతకుముందు కొత్త హంగులతో పునర్నిర్మించిన RID స్కూల్ ని ప్రారంభించారు మంత్రి జూపల్లి, Vijay Deverakonda. విద్యార్థులను ఉద్దేశిస్తూ Vijay Deverakonda ప్రసంగించారు. Kollapur బల్లం చూసా, భవిష్యత్తు చూస్తున్నా అన్నారు. RID విద్యా సంస్థలో మా అమ్మ చదువుకున్నారని తెలిపారు. జూపల్లి రామేశ్వరరావు, మంత్రి జూపల్లి స్ఫూర్తిగా విద్యార్థులు గొప్పగా ఎదగాలని, విద్యార్థులంతా సూపర్ సక్సెస్ కావాలని తెలిపారు వీడి.
అమ్మ చదివింది ఆర్ఐడిలో ఒక వన్ ఇయర్, మా మామయ్య చదివారు ఆర్ఐడిలో వన్ ఇయర్, వాళ్ళు కూడా మీ అలుమ్నయే. మా మా తాతయ్య ఒక వన్ ఇయర్ Kollapur లో పనిచేశారు, అప్పుడు అందరు ఇక్కడ చదవడం జరిగింది. ఆ, ప్రసాద్ గారు యూఎస్ నుంచి వచ్చి ఇక్కడ వర్క్ చేస్తున్నారు. ఆల్ ఇయర్ అలుమ్నై. అసలు నేను ఒక్క ఊరు నుంచి ఇంతమంది సక్సెస్ఫుల్ పీపుల్, ఒక్క స్కూల్ నుంచి ఇంతమంది సక్సెస్ఫుల్ పీపుల్ చూడడం అసలు షాకింగ్. అంటే ఈ ఇన్స్టిట్యూట్ అంతమందిని, ఈ ఊరు ఈ ఇన్స్టిట్యూట్ అంతమందిని ఇచ్చింది. నైన్టీన్ సెవెంటీలో రాణి ఇంద్రాదేవి కాలేజ్కి, ఆ కాలేజ్లో ఉన్న టీచర్లకి, స్టూడెంట్స్కి తెలియదేమో, ఒక ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత రామేశ్వరరావు గారు లాంటి ఒక ఇండస్ట్రియలిస్ట్ ఈ ఊరు నుంచి, ఈ స్కూల్ నుంచి వస్తు వస్తు- వస్తారని. I respect success a lot, ఎందుకంటే సక్సెస్ సొసైటీని మార్చేస్తుంది. ఒక్కరి సక్సెస్ సొసైటీని మార్చగలుగుతుంది. ఇప్పుడు రామేశ్వరరావు గారి success thousands, tens of thousands of people ఫ్యామిలీస్ని improve చేసి ఉంటుంది. Be it through My Home, be it through their cement factories, be it through media, be it through the social service they do, through homeopathy, through setting up clinics.
One person success can change so many people's lives.
కాసేపట్లో ప్రజా వాగ్గేయకారులు అందెశ్రీ, జయరాజ్లతో ప్రోగ్రాం నిర్వహించబోతున్నారు. ఇక సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలతో రెండవ రోజు స్వర్ణోత్సవాలు ముగియనున్నాయి. రాణి ఇందిరాదేవి ప్రభుత్వ పాఠశాల జూనియర్ కళాశాల స్వర్ణోత్సవాలకు రెండు వందల మంది టీచర్లు, వేలాది మంది పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు. విద్యార్థులంతా ఒక్కచోట చేరి అలనాటి జ్ఞాపకాలు పంచుకుంటూ మురిసిపోతున్న దృశ్యాలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి.